అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితంలో ఎదురయ్యేటటువంటి అపజయాలని ఏ రకంగా మనం తీసుకోగలగాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. అబ్దుల్ కలాం గారు చెప్పారు, ఫెయిల్ అంటే ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్ అని. అంటే నేర్చుకునేటువంటి దాంట్లో మొట్టమొదటి ప్రయత్నమే ఫెయిల్ అని ఆ మహనీయుడు మనకి చెప్పినటువంటి విషయం. దాన్ని నిజంగా ఒకసారి ఆలోచన చేస్తే 100కి 100% అది కరెక్ట్ అనే మనకి అనిపిస్తుంది. జీవితంలో నిజానికి ఎక్కడ కూడా అపజయం అనేది ఉండదు, ఫెయిల్యూర్ అనేది ఉండదు. ప్రతి విజయానికి కొంత ప్రయత్నం అనేది చాలా అవసరం. ఆ ప్రయత్నం చేసేటటువంటి క్రమంలో కొంచెం వెనక్కి వెళ్ళడం అనేది జరిగితేనే ముందుకు వెళ్ళగలుగుతాం అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోగలగాలి. క్రికెట్లో ఫాస్ట్గా బౌలింగ్ చేయాలి అని అంటే బంతి బలంగా ముందుకెళ్ళాలి అని అంటే ఆ బౌలింగ్ వేసేటటువంటి వ్యక్తి వెనక్కి వెళ్ళి ముందుకు పరిగెట్టి బాల్ వేస్తేనే అది వేగంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఇది మన జీవితాన్ని కూడా అన్వయించుకోగలిగితే వేగంగా ముందుకు వెళ్ళాలి అని అంటే ఏదైనా మనం కొంత వెనక్కి వెళ్ళాలి అనేటువంటి సత్యం మనకు బోధపడుతూ ఉంటుంది. ఒక చక్కటి భవనం నిర్మాణం చేయాలి అని అంటే ఎంత ఎత్తుకి మనం భవనాన్ని కట్టాలంటే అంత లోతుకి పునాది తీస్తేనే, అంత కింద నుంచి పటిష్టమైనటువంటి పునాది వేస్తేనే మనం ఎత్తైనటువంటి భవనాన్ని కట్టగలుగుతాం. ఇది కూడా మన జీవితంలో తీసుకోగలిగితే మనం కిందకి వెళ్తున్నామంటే దాని అర్థం పైకి వెళ్ళటానికి ఒక ప్రయత్నంగా మనం భావించగలగాలి. మనం ఏదైనా ఒక ప్రయాణంలో మొదలుపెట్టి ఒక లక్ష్యాన్ని చేరుకునే ప్రయత్నంలో మనం వెళ్ళేటటువంటి దారిలో ఏదైనా అడ్డంకి ఉంటే, ఏదైనా ఒక నిర్మాణం జరుగుతూ ఒక కల్వర్ట్ ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంటే మనం వెనక్కి వచ్చాము, అక్కడ ఒక డైవర్షన్ అనేది ఉంటుంది. ఆ డైవర్షన్ తీసుకొని మన ప్రయాణాన్ని కొనసాగించి మన లక్ష్యాన్ని చేరుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. అలాగే జీవితంలో కూడా కొన్ని సందర్భాల్లో మన యొక్క ప్రయాణంలో ఒక అడ్డంకి ఏర్పడవచ్చు, కొన్ని సందర్భాల్లో మార్గం తెలియనటువంటి పరిస్థితి ఉండొచ్చు. అక్కడ ఆగిపోకుండా ఆ డైవర్షన్ కోసం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధించేటటువంటి విషయాన్ని మనం గమనించగలగాలి. ఈ విషయాలను మనం దృష్టిలో పెట్టుకొని జీవితంలో అపజయం అనేది ఉండదు, ఫెయిల్యూర్ అనేది ఉండదు. ఈ ఫెయిల్యూరు మన యొక్క సక్సెస్ కోసం ఉపయోగపడేది. ఈ ఫెయిల్యూర్ నుంచి నేనేం నేర్చుకున్నాను, ఈ అపజయం నుంచి నేను కొత్తగా ఏ విషయం నేర్చుకున్నాను, ఏ గుణపాఠం నేర్చుకున్నాను, లేదా నా మిస్టేక్స్ ఏంటి, ఈ ప్రయత్నంలో నేను ఏ ఏ తప్పులు చేశానో ఆ తప్పులు చేయకుండా ఉంటే ఏ రకంగా విజయాన్ని పట్టుకోగలను అనేటువంటి విషయాన్ని మనం అవగాహన పరుచుకొని ప్రతి ఫెయిల్యూరు నీ సక్సెస్కి ఒక స్టెప్పింగ్ స్టోన్ అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోగలిగితే ఖచ్చితంగా మన జీవితంలో అనుకున్నది సాధించగలుగుతాం. ఫెయిల్యూర్ని మనం చూసేటటువంటి విధానంలో ఉంటుంది. మనం ఏం చేస్తున్నాం అంటే అపజయం అని అనుకుంటున్నాం. ఈ ఓటమి నా యొక్క ఎదుగుదలని అడ్డుకుంటుందని భావిస్తున్నాం కాబట్టి అది ఫెయిల్యూర్ కింద కనిపిస్తూ ఉంది. కానీ మనం భావించాల్సింది ఏంటి అని అంటే ఇది ప్రయత్నము, ఇందులో ఏ పొరపాట్లు చేశానో ఆ పొరపాట్లు చేయకుండా ఎలా ముందుకెళ్ళగలగాలి అనేటువంటి ఆ లెర్నింగ్ అనేది మనం తెలుసుకోగలగాలి. ఇలా కనుక మనం భావించగలిగితే ఏది మనల్ని కృంగదీసేటటువంటి పరిస్థితి ఉండదు, ఏది ఫెయిల్యూర్ కింద మనకు కనిపించదు, మన ప్రయత్నం కింద మాత్రమే కనిపిస్తుంది. ప్రతిదానికి చూస్తే చదువులో ఒకసారి ఆగిపోయామనుకోండి కొన్ని సబ్జెక్ట్స్, అంతటితో ఆగిపోతే కాదు కదా, మరొక ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా ప్రయత్నం చేస్తే మనం అనుకున్నటువంటి మార్క్స్ సాధించగలుగుతాం, ముందుకెళ్ళేటటువంటి ఆలోచన ఉంటుంది. ఆగిపోతే ఇంక అంతటితో చదువు ఫుల్ స్టాప్ అయిపోతుంది. అలా ఆగిపోయేటటువంటి ప్రయత్నం చేయకూడదు. ప్రతిదాన్ని ఒక స్పోర్టివ్గా తీసుకోవాలి. ఏ ఆటను తీసుకున్నా సరే గెలుపు ఓటమి అని రెండు ఉంటాయి. ఈ సృష్టిలో ప్రతిదీ రెండు ఉంటాయి, పగలు రాత్రి, మంచి చెడు, ఈ రెండు ఉంటాయి. ఈ రెండు లేకుండా ఏ జీవితం కూడా ఉండదు. ఒక పాజిటివ్, ఒక నెగిటివ్. ఈ నెగిటివ్ దేనికోసం అని అంటే ఆ పాజిటివ్ సాధించడం కోసం. At the same time positive వచ్చినప్పుడు నెగిటివ్ను కూడా దృష్టిలో పెట్టుకోకపోతే ఖచ్చితంగా మనం నెగిటివ్ వైపు కూడా పడిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఓటమిని ఓటమి అని భావించకుండా ప్రయత్నం కింద భావించి మనకు ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం కనుక చేస్తే ఖచ్చితంగా ప్రతి మనిషి విజయాన్ని సాధించగలుగుతాడు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ సృష్టిలో విజయం అనేది అంత ఆషామాషి అయినటువంటి విషయమేం కాదు. విజయం సాధించినటువంటి ఏ వ్యక్తులైనా సరే ఈ ప్రయత్నం చేసే, ఈ ఫెయిల్యూర్ అనేదాన్ని అనుభవించే విజయ తీరాలు చేరుకున్నారు. ఎవరి చరిత్ర చూసినా అంతే, ఎంత విజయం సాధించినటువంటి వ్యక్తుల చరిత్ర చూసినా అంతే. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టం సుఖం రెండూ ఉంటాయి. కొన్ని రోజులు గడ్డుకాలం అనుభవించిన తర్వాత మాత్రమే విజయం సాధించినటువంటి వ్యక్తులే మనకు కనిపిస్తూ ఉంటారు. కాబట్టి మన జీవితాన్ని మనం ఉన్నతంగా తీర్చిదిద్దుకోవటానికి ఫెయిల్యూర్కి భయపడిపోయి వెనకడుగు వేయకుండా ఫెయిల్యూర్ని ఒక ప్రయత్నంగా భావించి ముందడిగేటటువంటి ప్రయత్నం చేయండి. వెనక్కి వెళ్ళడం అంటే దాని అర్థం ఏంటంటే బలంగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం అనేటువంటి విషయాన్ని మనం గమనించి ఆ విధమైనటువంటి ఆలోచన ధోరణితో ప్రయత్నం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతూ అందరి జీవితాలు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.